ప్రభు యేసుక్రీస్తు నామంలో దేవుని క్రీస్తు సంఘం KOMMUCHIKKALA వారు నిర్వహిస్తున్న యేసుక్రీస్తు వారి జీవిత అధ్యయనం నాలుగు సువార్తల సమగ్ర అధ్యయనానికి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులారా, గడిచిన రెండు ఎపిసోడ్లు కూడా మనం యేసుక్రీస్తు వారి జీవిత అధ్యయనం అంటే నాలుగు సువార్తల్ని కలిపి సమగ్రంగా ఒకేసారి చదవడం అనే విషయాన్ని గురించిన ప్రాథమిక సమాచారాన్ని నేర్చుకున్నాం. మరి నాలుగు సువార్తికులు ఏ ఏ కాలాల్లో మన నాలుగు సువార్తలు రాశారని, అదేవిధంగా వారి యొక్క ఉద్దేశం ఏమై ఉందో కూడా చూసాం. దానిలో దాంతోపాటు మరి యేసుక్రీస్తు వారి జీవితాన్ని ఎందుకు అధ్యయనం చేయాలో కూడా నేర్చుకున్నాం. ఆయనే మన జీవితానికి మార్గదర్శి అని, ఆయన సారూప్యంలోకి ఎదగాలనేదే పరలోకమందున్న దేవుని సంకల్పం అని కూడా మనం ఆలోచించాం. మరి గడిచిన ఎపిసోడ్లో యేసుక్రీస్తు వారి జీవితంలో వివిధ సంఘటనలు ఏ ఏ కాలంలో జరిగి ఉండొచ్చో మరి లూకా గారు ఇచ్చిన సమాచారాన్ని ఆధారంగా చేసుకుని మనం ఆలోచించడం జరిగింది. సహోదరులారా, ఈ ఎపిసోడ్లో మనం ఇకపై నాలుగు సువార్తను కలిపి ఎలా చదవబోతున్నాం అనే విషయాన్ని వరుసగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి యేసుక్రీస్తు వారి జీవితం ఎంత విలువైందో మనకు తెలుసు. అంత విలువైన మరి ఈ విషయాన్ని ఎలా అధ్యయనం చేయబోతున్నాం అనేది మనం చూద్దాం. అంటే నాలుగు సువార్తల అధ్యయనం అంటే ఏంటో మీకు తెలియాలి. దానికి నాలుగు సువార్తల్లో ఎలా చదవబోతున్నాం అనేది మీకు అర్థం కావడం కోసం ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఇక మీదట ఇదే సిలబస్ని, అంటే ఇదే క్రమాన్ని, ఇదే వచనాలని, ఇదే సందర్భాన్ని వరుసగా ఫాలో అవుతూ నేర్చుకుంటాం. అయితే నాలుగు సువార్తల్ని కలిపి యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగిన సంఘటనల్లో నాలుగు సువార్త పుస్తకాల్లో రాయబడ్డాయి. ఈ నాలుగు సువార్త పుస్తకాల్లో రాయబడిన సంఘటనల్ని ఏడు భాగాలుగా చేయడం జరిగింది. ఏంటా ఏడు భాగాలు అంటే, మొట్టమొదటిది యేసుక్రీస్తు వారు పుట్టడానికి ముందు. అంటే నాలుగు సువార్తల్లో యేసుక్రీస్తు వారు పుట్టడానికి ముందు ఆయన ఏమై ఉన్నాడో అనే సమాచారం ఉంటే దాన్ని మనం అధ్యయనం చేస్తాం. అది నాలుగు సువార్తల్లో ఎక్కడున్నా సరే. అదేవిధంగా యేసుక్రీస్తు వారు జననం, బాల్యం. మూడవది యేసుక్రీస్తు వారి పరిచర్యం, పరిచర్య ప్రారంభాన్ని, బాప్తిసం తీసుకున్న సందర్భం, యోహాను గారి పరిచర్య, ఈ మూడో భాగంలో ఆలోచిస్తాం. నాలుగవది మొదటి పస్కా నుండి రెండో పస్కా వరకు. మీకు గడిచిన ఎపిసోడ్లో యేసుక్రీస్తు వారి జీవితాన్ని మనం అధ్యయనం చేసేటప్పుడు ఏం ఏం చేస్తామో మనం మీకు తెలియజేయడం జరిగింది. ఏం చేస్తాం?
పస్కా పండుగ నుంచి ఇంకో పస్కా పండుగకి, ఒక పస్కా పండుగ నుంచి ఇంకో పస్కా పండుగకి ఒక సంవత్సర కాలం ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో జరిగిన పరిచర్యని మనం వరుసగా నేర్చుకోవడం మొదలు పెడతాం. అంటే యేసుక్రీస్తు వారి జీవితాన్ని అధ్యయనం చేయడానికి ఎక్కువ మరి బైబిల్ పండితులు పాటించే విధానం దాదాపు అందరూ కూడా ఇదే విధానాన్ని పాటిస్తారు. మనం కూడా యేసుక్రీస్తు వారి జీవితాన్ని అధ్యయనం చేయడానికి నాలుగు సువార్తల్లో ఉన్న ప్రాథమికమైన ప్రాముఖ్యమైన విషయాల్ని బేరీజు చేసుకుని మనం ఏం చేస్తామంటే మొదటి పస్కా నుండి రెండో పస్కా వరకు ఈ సంవత్సర కాలంలో యేసుక్రీస్తు వారు పరిచర్య ఎలా జరిగిందో చూస్తాం. అది అయిపోయిన తర్వాత రెండో పస్కా నుండి మూడో పస్కా వరకు ఈ సంవత్సర కాలంలో యేసుక్రీస్తు వారి పరిచర్య, ఆయన ప్రయాణాలు ఎక్కడెక్కడ మరి ఈయన ఎటువంటి సూచక్రియలు చేశారు, ఆ సందర్భంలో ఆయన ఏం మాట్లాడారు, ఇటువంటి విషయాలు చూస్తాం. తర్వాత ఆరవదిగా మూడో పస్కా నుండి బేతనియ వరకు, మరి బేతనీకి పస్కా పండుగకి వారం రోజుల ముందే ప్రభు యేసుక్రీస్తు వారు యెరూషలేముకు చేరుకోవడం జరుగుతుంది. అక్కడి వరకు కూడా ఆరు భాగాలు మనం పూర్తి చేసుకుంటాం. ఏడో భాగం యేసుక్రీస్తు వారి శిలువ మరణం, పునరుద్ధానం. యేసుక్రీస్తు వారి మరి పరిచర్యల చివరి వారం, last week of life of Jesus Christ, యేసుక్రీస్తు వారి పరిచర్యల చివరి వారాన్ని, అదేవిధంగా ఆయన సిలువ వేయబడడం, మరణించడం, పునరుద్ధానాన్ని మనం యేసుక్రీస్తు వారి జీవితంలో భాగంగా నేర్చుకోవడం మొదలు పెడదాం. అయితే సహోదరులారా, ఇలా ఎందుకు డిజైన్ చేయడం జరిగిందంటే నాలుగు సువార్తల్లో ఈ ఏడు విషయాలు ఉంటాయి. అంటే నాలుగు సువార్తల్ని మనం కలిపి చదువుతూ ఉంటే ఏమర్థమవుతుంది? యేసుక్రీస్తు పుట్టడానికి ముందు ఆయన గురించిన సమాచారం రాయబడింది, యేసుక్రీస్తు వారి జననం బాల్యం గురించి సమాచారం రాయబడింది, ఆయన బాప్తిసం తీసుకోవడం, పరిచర్య ప్రారంభించడం ఈ సమాచారం రాయబడింది. అదేవిధంగా ఆయన పస్కాల మధ్య, ఒక పస్కా నుంచి ఇంకో పస్కాకి మధ్యలో జరిగిన ప్రయాణాలు, మరి ఆ సందర్భాల్లో ఆయన చెప్పిన ప్రసంగాలు, ఆయన చేసిన సూచక్రియలు, ఇటువంటివన్నీ కూడా మనం చూస్తాం. అయితే అత్యంత ముఖ్యంగా నాలుగు సువార్తల్లో కూడా మరి కొన్ని సంఘటనలు కొన్ని సువార్తల్లో రాయబడితే ఒక్కొక్క సంఘటన ఒక సువార్తలోనే రాయబడుతుంది. అయితే నాలుగు సువార్తల్లో కూడా రాయబడిన ప్రాముఖ్యమైన సందర్భం యేసుక్రీస్తు వారి శిలువ మరణం, సమాధి, పునరుద్ధానం. కాబట్టి సహోదరులారా, దానిని బట్టి సువార్త యొక్క నిర్వచనమైన యేసుక్రీస్తు వారి శిలువ మరణ, సమాధి, పునరుద్ధానాలే సువార్త కనుక ఈ పుస్తకాలకి సువార్త పుస్తకాలని పేరు వచ్చిందని కూడా మనం నేర్చుకున్నాం. దీనిలో భాగంగా మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారి పుట్టుకకు సంబంధించి మరి ఎక్కడ సమాచారాన్ని నాలుగు సువార్తికుల్లో ఎక్కడ ఉంది మనకు అంటే, పుట్టడానికి ముందు, యేసుక్రీస్తు వారు పుట్టడానికి ముందు ఆయన ఏమై ఉన్నాడో మనకు తెలియాలి అంటే, యేసుక్రీస్తు వారి పుట్టుకకు ముందు మరి యోహాను సువార్తలో యోహాను గారు పరిచయం చేశారు యేసుక్రీస్తు వారు అసలు ఏమై ఉన్నారు. యోహాను సువార్త ఒకటి నుంచి ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వచనం వరకు ఇది మొదటి భాగంలో మనం చదువుతాం. అంటే యేసుక్రీస్తు వారి గురించి నాలుగు సువార్తలో రాయబడిన ప్రతి విషయాన్ని మనం ఒక అంశాల వారిగా చదవడం నేర్చుకుంటాం. దాంట్లో భాగంగా ఆయన పుట్టడానికి ముందు ఏమై ఉన్నాడో అని యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకోవాలంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వచనం చదవాలి, దాన్ని అధ్యయనం చేయాలి. దాన్ని సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించి అర్థం చేసుకోగలిగితే ఆయన ప్రాముఖ్యత ఏంటో మనకు అర్థమవుతుంది. సహోదరులారా, ఈ విభాగంలో యేసుక్రీస్తు యొక్క దేవత్వం, యేసుక్రీస్తు వారి యొక్క ఘనత, మరి ఆయన ఏమై ఉన్నాడో మరి చాలామంది అపార్థం చేసుకుంటున్న ఈ సందర్భాన్ని కూడా సవివరంగా మరి అతి ప్రాముఖ్యమైన విషయం కనుక వీలైనంత మేరకు ఎక్కువ రోజులు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. తర్వాత రెండవదిగా యేసుక్రీస్తు వారి జననం, బాల్యం, లూకా గారి తొలి పలుకులు మొదలుకొని మరి యేసుక్రీస్తు వారు పన్నెండేళ్ల వయసు వచ్చే వరకు ఆయన జననం, బాల్యం వరకు మనం రెండవ విభాగంలో చూస్తాం. మూడవ విభాగంలో ఆయన పరిచర్య ప్రారంభం. ఆయన యేసుక్రీస్తు వారి పరిచర్య ప్రారంభానికి ముందుగానే యోహాను గారి పరిచర్య ప్రారంభించారు కనుక యోహాను గారి పరిచర్య కూడా ఇక్కడే మనం చదవడం నేర్చుకుంటాం. తర్వాత నాలుగవదిగా మొదటి పస్కా నుండి రెండో పస్కా వరకు యేసుక్రీస్తు వారు తొలి పస్కాకి బాప్తీసం పొందిన తర్వాత బాప్తీసం పొందిన తర్వాత ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళు నిండిన తర్వాత మరి మొట్టమొదటిగా యెరూషలేముకి యోహాను సువార్త రెండో అధ్యాయంలో మరి పదమూడు నుంచి పదిహేను వచనాల్లో ఉన్న భాగంలో యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే యెరూషలేం వెళ్ళడం జరిగింది. అక్కడే దేవాలయాన్ని శుద్ధీకరించిన సందర్భాన్ని చదువుతాం. ఇది మొదటి పస్కాకి సంబంధించిన కార్యక్రమాలు. రెండో పస్కా నుండి మూడో పస్కా వరకు మనం చూడగలిగితే మరి యోహాను సువార్త ఐదో అధ్యాయం దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మరి కొండ మీద ప్రసంగం ప్రాముఖ్యమైన భాగాలు కూడా దీంట్లో మనం ఒక్కొక్కటిగా నేర్చుకుంటాం. ఆరవదిగా మూడో పస్కా నుండి బేతనియ వరకు మరి యేసుక్రీస్తు వారు యోహాను సువార్త ఆరో అధ్యాయం దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మరి బేతనియ వరకు అంటే పన్నెండో అధ్యాయం వరకు కూడా మరి యేసుక్రీస్తు వారు చేసిన కార్యక్రమాలు అటు యూదయ, సమరయ, గలిలయ ఈ ప్రాంతాల్లో చేసిన సువార్త ప్రయాణాలు ఇవన్నీ కూడా వరుసగా మనం చూస్తాం. తర్వాత యేసుక్రీస్తు వారు మరి ప్రభు పరిచర్యలో చివరి last week of Jesus Christ, యేసుక్రీస్తు వారి పరిచర్యలో చివరి వారాన్ని, అదేవిధంగా ఆయన శిలువ మరణం, ఆ శిలువ మరణం తర్వాత పునరుద్ధానం, మరి యేసుక్రీస్తు వారు శిష్యులకు కనిపించడం, పరలోకానికి ఆరోహణ అవ్వడం, ఇంతవరకు కూడా మనకి నాలుగు సువార్తకులు ఇచ్చిన డేటాని మనం వరుసగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే సహోదరులారా, ఇక్కడ ఏడు విషయాల్లో కూడా యేసుక్రీస్తు వారు పుట్టడానికి ముందు ఏమై ఉన్నాడో, ఈ భూమి మీదకి రావడానికి ముందు ఏమై ఉన్నాడో, అక్కడి దగ్గర నుంచి యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళడం వరకు కూడా నాలుగు సువార్తకులు ఇచ్చిన సమాచారాన్ని ఏడు విభాగాలుగా చేసాం మనం. ఒక్కొక్క విభాగాన్ని వరుసగా వరుసగా మరి మీకు ఇచ్చిన ఈ సిలబస్ని అనుసరించి నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎలా చదువుతాం అనేది కూడా మీకు నాలుగు సువార్తలు ఎలా చదువుతాం అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. యేసుక్రీస్తు వారి జీవితాన్ని ఎలా నేర్చుకుంటాం అంటే కాలక్రమంలో నేర్చుకుంటాం. అంటే యేసుక్రీస్తు వారు జీవితంలో కాలక్రమంలో అంటే ఈ నాలుగు సువార్తల్లో కూడా ముందు ఏ ఈవెంట్ జరిగింది. సో ఇక్కడ మనం మీకు ఒక విషయం చెప్తాను. యేసుక్రీస్తు వారు గురించి మనం మాట్లాడేటప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయం కాకుండా యోహాను సువార్తకి ఎందుకు వెళ్ళామంటే అసలు యేసుక్రీస్తు వారు రావడానికి ముందు, ఈ భూమి మీదకి రావడానికి ఏమై ఉన్నాడు, ఆయన ఎంత గొప్పవాడు, ఎవరు ఏమయ్యాడు, ఆ వాక్యం దేవునితో సమానంగా ఉన్న దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు దేవుడైన ఆయన దేహాన్ని ధరించి ఆ ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను గనుక యేసుక్రీస్తు వారు జీవితంలో ఏది మొట్టమొదటి మనం డిస్కస్ చేయాలంటే ఆయన ఈ భూమి మీదకి రావడానికి ఏమై ఉన్నాడో, తర్వాత యేసుక్రీస్తు వారి జననం దగ్గరికి వెళ్ళడానికి ముందు కంటే ఇంకొక సంఘటన ఈ సువార్తలో రాయబడింది. ఏంటది? బాప్తిసం ఇచ్చి యోహాను గారి జననం. సో మనం ఏం చేస్తామో మీకు అర్థమవుతుంది. ఏమని? కాలక్రమంలో ముందు ఏ సంఘటనలు జరిగినాయి, దాని తర్వాత ఏ సంఘటనలు. ఇప్పుడు యేసుక్రీస్తు వారి జీవితం అని చెప్పి డైరెక్ట్గా మత్తయి సువార్తకో లూకా సువార్త రెండో అధ్యాయానికో మనం వెళ్లకుండా మనం ఏం చేస్తున్నాం? కాలక్రమంలో మొట్టమొదట ఏ ఈవెంట్ జరిగింది, ఏ సంఘటన, ఏ సందర్భం జరిగింది, దాన్ని బేస్ చేసుకుని అది మొదటగా అధ్యయనం చేస్తాం. దాని తర్వాత ఏంటి, దాని తర్వాత ఏంటి, దాని తర్వాత ఏంటి, ఇది విధానం. రెండో విషయం, ఒక సందర్భం గురించి నాలుగు సువార్తల్లో రాయబడిన సమాచారాన్ని క్రోడీకరించి నేర్చుకుంటాం. అంటే ఒక సందర్భం గురించి ఉదాహరణకి యేసుక్రీస్తు వారి పుట్టు గురించి మత్తయి గారు రాశారు, లూకా గారు రాశారు. కానీ మార్కు గారు, యోహాను గారు అది ఆయన భూమి మీద పుట్టిన సందర్భం గురించి రాయలే. కానీ యేసుక్రీస్తు వారి బాప్తిసం గురించి నలుగురు సువా నలుగురు సువార్తికులు కూడా రాశారు. ఇటువంటి సందర్భాలను ఏం చేస్తామంటే మరి నాలుగు సువార్తల్లో ఉన్న సమాచారం ఒక దగ్గర పెట్టుకొని నాలుగు సు నలుగురు సువార్తికులు కూడా ఏం తెలియజేశారు ఆయన బాప్తిస్మాన్ని గురించి, ఎటువంటి సందర్భాలు రాయించారు, దాంట్లో అదనపు సమాచారాన్ని ఈయనకంటే ఈయన మరి ఎటువంటి సమాచారాన్ని ఇచ్చాడు, అన్నీ క్రోడీకరించుకుని ఒకేసారి చదువుతాం.
అంటే మనం ఈ ఈ కోర్సుని అంటే ఈ సిలబస్ని లేకపోతే ఈ అధ్యయ తర ఈ అధ్యయన తరగతులు మీరు కంప్లీట్ చేయగలిగితే చివరి వరకు మాతో మరి వాక్యాన్ని ఇదే విధంగా నేర్చుకోగలిగితే మీరు చాలా ఉపయోగపడుతుంది. నాలుగు సువార్తలు ఒకేసారి చదవడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నాలుగు సువార్తల్ని ఒకేసారి మనం చదవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు చెప్పాను, యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన ఈ నాలుగు సువార్తికులు కూడా వ్యత్యాసాలు రాయలేదు, కానీ అదనపు సమాచారాన్ని మనకి ఇచ్చారు. అది గుర్తుపెట్టుకుందాం. ఆయా సందర్భాల్లో ఎటువంటి అదనపు సమాచారాన్ని ఇచ్చారో ఒక్కొక్కటిగా మనం చూడడం కూడా జరుగుతుంది. తర్వాత అవసరమైన చోట మ్యాప్స్, జాబితాలు కూడా ఉపయోగిస్తాం. మనకు బి బాగా క్లియర్గా, చాలా స్పష్టంగా సామాన్యులకు కూడా కాస్త అర్థం చేసుకునే కనీస అవగాహన ఉన్న వాళ్ళు కూడా అర్థం అవడానికి ఈజీగా సరళమైన భాషలో అర్థం చేసుకోవడానికి మరి మీకు యేసుక్రీస్తు వారి జీవితాన్ని గురించిన అధ్యయనాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి సహోదరులారా, మేము క్రైస్తవులైన మిమ్మల్ని ప్రేమించి మా సంఘము ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఆత్మ సంబంధంగా ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాలని వీక్షించడం ద్వారా వాస్తవానికి మనందరి చేతిలో ఉన్న బైబిల్లో ఏముందో అది నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మనకి ఈ రోజుల్లో యేసుక్రీస్తు వారి జీవితం ఎంత ముఖ్యమైందో, దీనికంటే ముఖ్యమైన సందర్భాలు, సంఘటనలు యూట్యూబ్లో కానీ లోకల్లో కానీ చాలా జరుగుతూ ఉంటాయి. వాటికి ఎక్కువ సమయం కేటాయించకుండా మరి యేసుక్రీస్తు వారి జీవితానికి సంబంధించిన మంచి సమాచారం మనకు అర్థం అవడం కోసం చాలా సులభంగా ప్రతి విషయాన్ని మరి సాధారణ పరిస్థితుల నుంచి లోతైన జ్ఞానం వరకు కూడా మీకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం, దేవుడు మాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి. అదేవిధంగా సాధ్యమైన అవసరమైన వరకు ప్రతి వచనాన్ని వివరంగా నేర్చుకుంటాం. మీకు సహోదరులారా, ఈ కోర్సుని మీరు ఓపిక చివరి వరకు ఫాలో అవుతూ నేర్చుకోగలిగితే మరి మేము చెప్పేటప్పుడు మీరు నోట్స్ రాసుకోవడం, బైబిల్ తీసుకోవడం, అక్కడ అండర్లైన్ చేసుకోవడం, ఎక్కడ అవసరమైన ప్రాముఖ్యమైన పాయింట్స్ రాసుకోవడం, ఇటువంటి అలవాటుతో మీరు కనుక ఈ కోర్సును పూర్తిగా వీక్షించగలిగితే చివరిలో మీకు అర్థమవుతుంది మనం ఒక మంచి మరి సందర్భాలని బైబిల్ గ్రంథం నుంచి యేసుక్రీస్తు వారి జీవితం అధ్యయనం తరగతుల ద్వారా చాలా నేర్చుకున్నామన్నాం అనే విషయాన్ని మీరు అందరూ ఒప్పుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు, ఆత్మీయంగా బెనిఫిట్ పొందుతారు. ఇది ఖచ్చితంగా మేము చెప్పగలం. కాబట్టి యేసుక్రీస్తు వారి జీవితాన్ని అధ్యయనం సంబంధించి ఈ భాగాలను అంటే ఈ వివరాలను మీరు గుర్తుపెట్టుకొని ఫాలో అయితే, ఉదాహరణకి మీకు అవసరమైన చోట మ్యాప్లు కూడా ఉపయోగించబడిపోతాయి, అంటే ఉపయోగించబడతాయి. ఎలాగంటే ఎక్కడ ఏ ప్రాంతంలో యేసుక్రీస్తు వారు ప్రయాణం మొదలుపెట్టారు, ఏ ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ ఈ ప్రసంగం లేదా ఈ సూచక్రియ ఎక్కడ చేయబడింది. సో ఇలా చెప్పడం వల్ల మనకి బాగా జీవితంలో ఎప్పుడూ మరిచిపోకుండా గుర్తుండిపోతుంది. అంటే ఈ బైబిల్ తరగతులను మీ వరకు తీసుకురావడానికి కారణం ఏంటంటే, మనమందరికీ అత్యంత ప్రాముఖ్యమైన మరి వ్యక్తి, శక్తి యేసుక్రీస్తు వారు. ఆయన గురించి బైబిల్లో రాయబడిన సందర్భాలని మర్చిపోకుండా నేర్చుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు మీకు మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, ఇది కేవలం జ్ఞానం నేర్చుకోవడం మాత్రమే కాదు, దీని వలన మన జీవితాన్ని మార్పు చే చేసుకుంటాం, యేసుక్రీస్తు వారిని గురించిన జ్ఞానంలో ఎదుగుతాం. ఖచ్చితంగా చాలామందికి ఇప్పటికీ యేసుక్రీస్తు వారి గురించి చాలా అనుమానాలు, సందేహాలు, అపోహలు ఉన్నాయి. కొంతమంది దృష్టిలో ఆయన దేవుడు కాదు, కొంతమంది దృష్టిలో ఆయన మనిషి మాత్రమే, కొంతమంది దృష్టిలో యేసుక్రీస్తు వారు మెస్సియా కాదు. సో యేసుక్రీస్తు వారు ఎలా మెస్సియా, యేసుక్రీస్తు వారు ఎలా దేవుడో, యేసుక్రీస్తు వారు ఎలా మనిషో, అనేక విషయాలు మరి ఈ యేసుక్రీస్తు వారి జీవిత అధ్యయనం అనే విషయాల్ని మనం క్షుణ్ణంగా నేర్చుకోవడం వల్ల అర్థం చేసుకోగలుగుతాం. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఆయా వచనాల్ని సందర్భంలోంచి తీసేసి కేవలం వచనాల్ని మాత్రమే ఆలోచించడం వల్ల పరిపూర్ణమైన అవగాహనని మిస్ అయిపోతుంటారు. యాజ్ ఏ హోల్ అంటే మొత్తంగా పూర్తిగా మరి యేసుక్రీస్తు వారి గురించిన మరి రాయబడిన వివరాల నుంచి చూడకుండా కేవలం వాళ్ళకు కనిపించిన కొన్ని పదాలను తీసుకుని ఆలోచించడం వల్ల పూర్తి అవగాహన లేకపోవడం వల్ల అపార్థం చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి. చాలామంది మరి రకరకాల పరిస్థితుల్లో రకరకాల బోధల వల్ల మరి ఈవెన్ నాలుగు సువార్తలు కూడా కనీసం చదవకుండా, నేర్చుకోకుండా, అధ్యయనం చేయకుండా ఉండడం వల్ల అసలు ఈరోజు క్రైస్తవులు అనేవాళ్ళు రకరకాల బోధల వైపు తిరిగిపోవడానికి కారణం అవుతుంది. వాస్తవానికి మరి మనం యేసుక్రీస్తు వారి జీవితం గురించిన ఈ అధ్యయనాన్ని పూర్తి చేయగలిగితే ఒక క్రైస్తవుడిగా ప్రాథమికంగా మనకి ఎటువంటి జ్ఞానాన్ని దేవుడు ఇవ్వాలనుకుంటాడు, అంటే ఎటువంటి జ్ఞానం మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటాడో అటువంటి జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి సహోదరులారా, యేసుక్రీస్తు వారి జీవిత అధ్యయనం వల్ల మనం ఖచ్చితంగా మేలు పొందుతాం. కాబట్టి ఈ సిలబస్ని అంటే మీకు ఇప్పుడు ఇప్పుడు వరకు తెలియజేయబడిన విధానం విధంగా మరి ఏడు విషయాలు ఏంటా ఏడు విషయాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుని మనం ముగించేసుకుందాం. యేసుక్రీస్తు వారి జీవితంలో మరి ఆయన పుట్టడానికి ముందు ఏమై ఉన్నాడు, యేసుక్రీస్తు వారి జననం, బాల్యం, యేసుక్రీస్తు వారి పరిచర్య ప్రారంభం, మొదటి పస్కా నుండి రెండో పస్కా వరకు, రెండో పస్కా నుండి మూడో పస్కా వరకు, మూడో పస్కా నుండి బేతనీ వరకు, చివరిగా యేసుక్రీస్తు వారి శిలువ మరణం, పునరుద్ధానం. ఇవి మనం ఈ యేసుక్రీస్తు వారి జీవిత అధ్యయనం అనే భాగంలో నేర్చుకోబోయే అంశాలు. కాబట్టి సహోదరుల సహోదరులారా, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. ఒక్కొక్కటిగా నేర్చుకోవడం మొదలు పెడతాం. మా కోసం ప్రార్థించండి, మా పరిచర్య కోసం, మా సహోదరులందరి కోసం, ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న వారి కోసం. కాబట్టి మీరు ఆత్మీయంగా మేలు పొందేలాగా అనేక మంది క్రైస్తవ సహోదరులను బలపరచండి. మీరు నేర్చుకోండి. నేర్చుకోవడం వల్ల దేవుడు మనకు వాక్యంలో తెలియజేసే జీవితంలో మన వాక్యం ద్వారా ఎటువంటి మార్పులు మన జీవితంలో కోరుకుంటున్నాడో ఆ విషయంలో మార్చుకోండి. అనేక మందికి మన ప్రభుని యేసుక్రీస్తు వారిని గురించిన సువార్తను ప్రకటించండి. మరి ఆల్రెడీ రక్షణ పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే బలపరచబడడానికి ఇది ఉపయోగపడుతుంది. రక్షణ పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి రక్షింపబడడం ఎంత ప్రాముఖ్యమైన విషయమో మనకు అర్థమవుతుంది. మరి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.